హాయ్, నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేటలో ఉన్నాం. ఈరోజు గల్ఫ్లో మరణించిన కుటుంబాలకి, అంటే చాలా ఏళ్ళుగా ఎన్ఆర్ఐ పాలసీ గురించి కానీ gulf బోర్డు గురించి కానీ చాలా ఏళ్ళుగా పోరాటం చేస్తారు gulf కార్మిక పక్షాన చాలా సంఘం ప్రతినిధులు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక ముందడుగు పడిందని చెప్పొచ్చు. కనీసం సీఎఫ్ రిలీఫ్ ఫండ్ కిందనన్నా గల్ఫ్లో మరణించిన కుటుంబాలకి ఒక్కొక్కరికి మినిమం 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుని ఒక జీవో కూడా విడుదల చేసింది. వాళ్ళ కుటుంబాన్ని అడిగి తెలుసుకుందాం. బొడ్డు బాబు అని వాళ్ళ gulf బాధిత కుటుంబం ఇంటి వద్ద ఉన్నాం. అమ్మ నమస్తే అమ్మ, ఎట్లా చనిపోయింది మీ కొడుకు? ఏం పేరు నీ పేరు?
నా పేరు లచ్చవన.
ఎన్ని రోజుల కింద పోయిండు? ఏ దేశం పోయిండు కొడుకు?
బేరు.
బహ్రెయిన్ పోయిండు. ఎప్పుడు ఎన్ని రోజుల కింద పోయిండు?
దసరా వెళ్ళాక వారం రోజులకు. ఒక్క నెల కూడా కాలేదు.
ఎట్లా చనిపోయిండు అక్కడ?
ఇక్కడ ఎక్కడ ఎట్లా జరిగింది మాకు తెలియదు సారు, మాకు తెలియదు.
ఎంతమంది కొడుకులమ్మ నీకు?
ఒక్క బిడ్డ ఒక్క కొడుకు.
కొడుకు అంటే ఇక్కడ ఎందుకు ఆ దేశం ఎందుకు పంపించినావు? ఇక్కడ పని లేదా మీకు? భూమి జాయం లేదా ఇక్కడ?
అప్పులు అయినాయి, ఇల్లు కట్టుకోవాలి. మన ఇంటికి సారు మెడలు వస్తారు, అవ్వ ఇల్లు మంచిగా కట్టుకుందాం, అందరికి బంగుళాలు అయినాయి, బంగుళ కట్టుకుంటే నేను అవ్వ నేను పోతున్నాను అనిపోయిండు. అప్పులు చేరుకున్నాక బంగుళ కట్టుకుంటున్నావు అనిపోయిండు సారు. మా ఆయన చచ్చిపోయి 2 ఏళ్ళు అయింది. ఇక నా కొడుకు కూడా వేయండు, ఎక్కడ ఆధారం లేదు.
ఒక్కో చిన్నోడు చూడండి, ఒక్కగానొక్క కొడుకు gulf దేశం పోయిన ఒకటే నెలకు చనిపోయిండు అని చెప్పి తల్లి చెప్తుంది.
పిల్లగాడు కూడా
వీళ్ళ గుండె బాధ వినండి ఒకసారి. ఈ చిన్న బాబు వాళ్ళ కొడుకు, బాబు వాళ్ళ కొడుకు. మీ పేరు ఏం పేరమ్మా?
శిరీష.
శిరీష. ఎట్లా అసలు ఎన్ని రోజులకు పోయిండు అసలు మీ పెళ్ళి అయినాక?
పెళ్ళైనాక 6 మంత్స్కి వెళ్ళిపోయిండు. పోయి 3 ఇయర్స్ ఉండి వచ్చిండు.
ఏ దేశం పోయిండు ఫస్ట్?
వేరేనే ఫస్ట్.
బహ్రెయిన్ పోయిండు. ఓకే.
మళ్ళీ వచ్చి 5 ఇయర్స్ ఉన్నాడు ఇటు. ఇక్కడ ఇక మామయ్య అనుకోవట్లే, ఇక అప్పులు ఇల్లు బాగాలేదని అప్పులు బాగా అయిపోయినాయి. పోయి అట్లా ఉండి చేసుకుని వద్దామని 1 మంత్ ఉన్నాడు. 1 మంత్కి అక్కడ మట్టి తెప్పలు వాడి ఇట్లా స్పాట్ డెడ్ అయిపోయింది.
ఇక్కడ ఇంతకుముందు 5 సంవత్సరాలు వేరే దేశం పోయి వచ్చినాక మళ్ళీ పోయినాక నెల రోజులకు చనిపోయారని చెప్పేసి వాళ్ళ భార్య శిరీష కూడా చెప్తుంది.